రాయలసీమని సస్యశ్యామలంగా మార్చే లక్ష్యంతో పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై ప్రభుత్వం ముమ్మర కసరత్తు చేస్తోంది. అంతరాష్ట్ర నదీ వివాదాలు పరిష్కరించుకోవడం, ప్రాజెక్టులకు పాలనా ఆమోదం, ఆర్థిక నమూనాల రూపకల్పన, అనుమతుల సాధనకు ప్రయత్నాలు వేగంగా సాగుతున్నాయి. తెలంగాణతో జల వివాదంపై కమిటీ ఏర్పాటుకు సంబంధించి జలవనరుల శాఖ అధికారులు త్వరలోనే సీఎంతో భేటీ కానున్నారు.
పోలవరం బనకచర్ల అనుసంధానంతో 200 టీఎంసీల గోదావరి వరద జలాలను రాయలసీమతో పాటు కరవు ప్రాంతాలకు తరలించే లక్ష్యం దిశగా అడుగులు పడుతున్నాయి. ప్రాజెక్టుకు 82,000 కోట్ల అంచనాతో లైన్ ఎస్టిమేట్లు సిద్ధం చేశారు. 3 భాగాలుగా ప్రాజెక్టుకు రూపకల్పన చేశారు. రెండో భాగంగా ఉన్న ప్రకాశం బ్యారేజీ నుంచి బొల్లాపల్లికి నీటిని తరలించే పని ఇప్పటికే చేపట్టారు. 2019కి ముందు టీడీపీ హయాంలో గోదావరి పెన్నా అనుసంధానం తొలిదశ పేరుతో 6,050 కోట్లతో పాలనా ఆమోదం ఇచ్చారు. 2 ప్యాకేజీలుగా టెండర్లు పిలిచి పనులు అప్పగించారు. ఆ పని కోసం యంత్ర పరికరాల కొనుగోలుకు 1010 కోట్లు వెచ్చించగా ప్రభుత్వం ఆ బిల్లులు కూడా చెల్లించింది. కొన్ని మార్పులతో పీబీ లింకులోనూ ఇది మిళితమై ఉంది. 9.61 లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ తొలిదశ లక్ష్యం. పీబీ లింక్ ప్రాజెక్టు అంచనాల్లో అధికారులు ఈ విషయాన్ని పేర్కొనలేదు. ఉన్నత స్థాయి పరిశీలనల్లో దీన్ని గుర్తించి తదనుగుణంగా ప్రాజెక్టు అంచనాల్లో మార్పులు చేశారు. ఇప్పటికే ఖర్చు చేసిన 1010 కోట్లు మినహాయించి పాలనామోదానికి ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. దీనికి ఆర్థిక శాఖ అభ్యంతరాలకు సమాధానాలు సిద్ధం చేస్తున్నారు. ఏ ఆర్థిక నమూనాలో ఈ ప్రాజెక్టు చేపట్టాలో తేల్చాల్సింది ఆర్థిక శాఖే. హైబ్రిడ్ యాన్యుటీ నమూనాతో పాటు నిధుల సమీకరణ మార్గాలపై ఆర్థిక శాఖ కసరత్తు చేస్తోంది. జూలై 16న ఢిల్లీలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీలో వివాదాల పరిష్కారానికి కమిటీ ఏర్పాటుకు అంగీకరించారు. కమిటీ సభ్యుల పేర్లు పంపాలని కేంద్ర జలశక్తి శాఖ రాష్ట్రానికి లేఖ రాసింది. కమిటీ ఎజెండా అంశాలేంటి, వేటిపై చర్చించాలి, పరిష్కరించాల్సిన వివాదాలేంటి అన్నది జలశక్తి శాఖ ఎక్కడా ప్రస్తావించలేదు. ఆ సమావేశం మినిట్స్ కూడా నమోదు చేయలేదు. ఈ కమిటీలో ఎవరిని నియమించాలి, కమిటీ ఏర్పడితే పర్యవసనాలేంటన్నది త్వరలో సీఎంతో జరిగే సమావేశంలో జలవనరుల శాఖ అధికారులు చర్చించనున్నారు. 2-3 రోజుల్లో ఈ భేటీ ఉండొచ్చని తెలుస్తోంది. పీబీ లింక్ ప్రీ ఫీజిబిలిటీ నివేదికపై కేంద్ర జల సంఘం సందేహాలకు రాష్ట్ర అధికారులు సమాధానమిచ్చారు. ఇతరత్రా సందేహాల నివృత్తికి సిద్ధమయ్యారు.